Srikakulam జిల్లా ranasthalam మండల బంటుపల్లి వద్దనున్న బీరు ఫ్యాక్టరీలో కార్మికులకు అండగా నిలిచి వారి కోసం తాను పోరాటం చేశానని Etcherla ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వరరావు అన్నారు. ఫ్యాక్టరీ నుంచి తానేదో ఆశిస్తున్నట్లు ఓ మీడియా కావాలనే దుష్ప్రచారం చేయడం పూర్తి విరుద్ధమన్నారు. తనకు ప్రజల్లో లభిస్తున్న ఆదరణను ఓర్వలేక తప్పుడు కూతలు కూస్తున్నారంటూ ఆయన మండిపడ్డారు. మీడియా సమావేశంలో ఎమ్మెల్యే ఈశ్వరరావు మాట్లాడుతూ ఎన్టీఏ కూటమి Etcherla ఎమ్మెల్యేగా తనకు టికెట్ ప్రకటించినప్పటి నుండి ఏదో విధంగా తనను అబాసుపాలు చేయాలనే ప్రయత్నిస్తున్నారు. కానీ ప్రజలు బంతి ఆటను గుర్తు చేశారన్నారు. బంతిని ఎంత స్పీడ్తో నేలకు కొడితే అంతే వేగంగా ఎగురుతుందన్నట్లుగా గెలిపించి బుద్ధి చెప్పినా ఇంకా మారడం లేదన్నారు. దౌర్జన్యకారుడినని, కాలకూటమని తనపై విషం చిమ్ముతూ చేసిన తప్పుడు ప్రచారాలు ప్రజలు తిప్పికొట్టి మెజారిటీతో గెలిపించారనేది గుర్తుంచుకోవాలన్నారు. తానేమిటనేది తమ కూటమి అధినాయకులకు, ప్రజలకు, ఓటేసి గెలిపించే నియోజకవర్గ ప్రజలకే తన వ్యక్తిత్వం తెలుసన్నారు. బీరు ఫ్యాక్టరీ కార్మికులకు అండగా నిలిచి వైనాన్ని రెండు వేల పంతొమ్మిది నుంచి ఈశ్వర్రావు చెప్పుకొచ్చారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏమి జరిగిందనే దానిపై విమర్శించారు. వైసీపీ నేతలు గత ఐదేళ్లలో Etcherla నియోజకవర్గంలో చేసే భూదందాలు ఆధారాలతో వెలుగులోకి తెస్తే రాసే దమ్ముందా అంటూ ఆ మీడియానుద్దేశించి ఈశ్వర్రావు ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ఈ మీడియా సమావేశంలో కూటమి నేతలు ముప్పిడి సురేష్, బెండు మల్లేశ్వరరావు, అజ్జాడ శ్రీనివాసరావు, పిన్నింటి భానోజీనాయుడు తదితరులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా ఎమ్మెల్యే ఈశ్వర్రావుపై వస్తున్న తప్పుడు కథనాలంటూ యూబీ బీరు పరిశ్రమ యాజమాన్యం ఖండించింది. ఎమ్మెల్యేగా ఈశ్వర్రావు కాకమునుపే ఆ కుటుంబం బంటుపల్లి సర్పంచ్గా పదేళ్లుగా కంపెనీకి, కార్మికులకు అండగా ఉంటుందని యాజమాన్యం ఓ ప్రకటనలో స్పష్టం చేసింది. తమకు బీరు ఫ్యాక్టరీ నుంచి ఎప్పుడూ కూడా ఎమ్మెల్యే ఈశ్వరరావు కుటుంబం నుంచి ప్రోత్సాహం లభిస్తుందే తప్ప ఇబ్బందులు లేవని, తమ సంస్థను అడ్డంగా పెట్టుకుని ఇటువంటి రాతలు, దుష్ప్రచారాలు చేయవద్దని యాజమాన్యం కోరుతుంది.
అంతేగాని మిగతా పేపర్లాగా మిగతా టీవీలాగా ఎక్కడా కూడా సామాజిక స్పృహ ఉన్న పేపర్ కానీ టీవీ కాదు. ఎప్పుడూ కూడా పేపర్లో ఎవరో ఒకరి మీద రాస్తూ బ్లాక్మెయిల్ చేయడమే వారు వ్యాపారంగా పెట్టుకుని ఉన్నారు. సోదరులారా, మీ అందరికీ తెలుసు, గత రెండు దశాబ్దాల నుంచి నా కుటుంబం, నేను మన ప్రాంతంలో చేస్తున్న సామాజిక కార్యక్రమాలు మీ అందరికీ తెలుసు. నేను నేను నా కుటుంబం చేసిన సామాజిక కార్యక్రమాలని అభినందించే మీరందరూ కూడా ఎప్పుడూ కూడా నా వెనువెంట ఉండి నేను చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని సమాజానికి తెలియజేసి ఈరోజు ఒక రాజకీయ నాయకుడిగా, ఒక ఎమ్మెల్యేగా ఎదిగానంటే దాంట్లో పత్రికల యొక్క, మీడియా సోదరుల యొక్క పాత్ర అతి ముఖ్యమైనది. అటువంటిది నాకు ఈరోజు ఎన్డీఏలో భారతీయ జనతా పార్టీ తరఫున Etcherla లో పోటీ చేసే అవకాశం వచ్చింది అని తెలియగానే కేంద్రం నుంచి భారతీయ జనతా పార్టీ నా పేరుని నాకు టికెట్ ప్రకటించగానే మరుసటి రోజే ఇరవై ఎనిమిదిన ప్రకటిస్తే ఇరవై తొమ్మిదిన సాక్షి పేపర్లో చాలా దారుణమైన కథనాలు రాశారు. దౌర్జన్యకారుణ్ణని, కాలకూటమని ఏదేదో విషం చిమ్ముతూ చెత్త పేపర్లని చెత్త అంతా కూడా నా మీద రాశారు. నేను వైఎస్ఆర్సీపీకి ఎగ్నిస్ట్గా ఎన్డీఏ తరఫున ఇక్కడ నేను అభ్యర్థిని కావడంతో వాళ్ళు నన్ను టార్గెట్ చేస్తూ ఎలాగైనా నన్ను ఓడించాలని చెప్పి నా మీద లేనివన్నీ కూడా రాసి వాళ్ళ తాలూకా స్వభావాన్ని తెలియజేశారు. వెంటనే నేను సాక్షి పేపర్ మీద లీగల్ నోటీస్ ఇచ్చాను. తప్పుడు కథనాలు ప్రచురించినందుకు లీగల్ నోటీస్ ఇచ్చాను. అయినా మళ్ళీ కూడా నేను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే ప్రమాణ స్వీకారం చేసిన రోజున, అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన రోజున మళ్ళీ ఇంకో కథనం రాశారు, కప్పం కడతారా కంపెనీ మూసేస్తారా అని. అలాగే నిన్న నేను ప్రమాణ స్వీకారం చేసి మొదటిసారిగా తిరుపతి వెళ్ళి తిరుపతి నుంచి వెంకన్న దర్శనం చేసుకొని తిరిగి Etcherla నియోజకవర్గంలో అడుగు పెడుతున్న రోజున పెద్ద సంఖ్యలో అభిమానులు, నాయకులు, కార్యకర్తలు చేరి పండగ వాతావరణం చేసుకుంటున్న సమయంలో అది చూసి భరించలేక మళ్ళీ అదే రోజు ఇంకో కథనం ప్రకటించారు, కప్పం కడితేనే కింగ్ ఫిషర్. సోదరులారా, మీ అందరికీ తెలుసు, రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు తెలుగుదేశం పార్టీలో అధికారంలో ఉండగా నేను ఏపీ స్టేట్ హౌసింగ్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఉండగా కూడా కార్మికుల కోసం పోరాటం చేసి కార్మికులకి వాళ్ళ జీతభత్యాల కోసం పోరాటం చేసి వాళ్ళ సంక్షేమం కోసం చూసే మనిషిని నేను. ఆ రోజున ఆరోగ్యాన్ని కూడా పణంగా పెట్టి నేను నిరాహార దీక్ష చేసి కార్మికుల పక్షాన్ని నిలబడి యాజమాన్యంతో ఒప్పించి వాళ్ళకి కావలసిన జీతభత్యాలు ఇప్పించేనే తప్పించి ఏ రోజు కూడా ఎప్పుడు ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి తీసుకునే అవసరం కానీ ఆలోచన కానీ లేనటువంటి వాడు మీ అందరికీ తెలుసు. నేటికి కూడా ప్రతిరోజు కూడా నేను చేస్తున్న సామాజిక సేవలు కానీ, నా సొంత ఆస్తులు అమ్ముకొని నేను సమాజానికి సేవ చేస్తున్నాను కానీ ఎప్పుడు ఎవరి దగ్గర ఒక రూపాయి ఆశించిన వాడిని కాదు, తీసుకున్న వాడిని కాదు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక, వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినాక ఇదే బీర్ ఫ్యాక్టరీ నుంచి, యూబీ బీర్ ఫ్యాక్టరీ నుంచి తెలుగుదేశం కార్యకర్తల్ని కక్షగట్టి సుమారు డెబ్బై మంది కార్యకర్తల్ని ఫ్యాక్టరీ నుంచి కొట్టి, తరిమి కొట్టి, వెలగొట్టి ఉద్యోగాలు తీయించేసి వాళ్ళ కార్యకర్తల్ని సుమారు తొంభై నుంచి వంద మంది వరకు వాళ్ళ కార్యకర్తల్ని లక్షల రూపాయల లంచాలు తీసుకుని ఫ్యాక్టరీలో ఉద్యోగాలు వేయించారు. దాని పరిణామం ఏమైంది? రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ బీర్ ఫ్యాక్టరీని బెదిరించి నాకు బాటిల్కి ఇంత ఇంత డబ్బు ఇవ్వాలని చెప్పి ఆ రోజు బెదిరించి, లేకపోతే ఆర్డర్లు ఇవ్వమని మద్యం పాలసీ అని చూపించి కింగ్ ఫిషర్కి ఆర్డర్ లేకుండా చేసి ఫ్యాక్టరీ మూత మూత మూయించే స్థితికి తీసుకొచ్చారు. రెండు వేల పంతొమ్మిది వరకు సుమారు పన్నెండు నుంచి పదిహేను లక్షల రూపాయలు పదిహేను లక్షల కార్టూన్లు కేసెస్ కేసులు కాదు కార్టూన్లు ఉత్పత్తి చేసే కంపెనీ గత ఐదు సంవత్సరాల నుంచి కేవలం లక్ష నుంచి మూడు లక్షల కార్టూన్ల వరకు ఉత్పత్తి చేసే సామర్థ్యాన్ని దిగిపోయిందంటే దానికి బాధ్యత ఎవరు? ప్రభుత్వానికి కాదా? బీర్ ఫ్యాక్టరీకి ఆర్డర్లు ఇచ్చేది ఎవరు? ప్రభుత్వమా? ఎన్ఈఆర్? ప్రభుత్వం తీసుకున్న మద్యం పాలసీ వలన ఫ్యాక్టరీని మూత వేయించి మూసేస్తే మూసిని నాకేంటి నష్టం? కార్మికులు రోడ్డున పడ్డారు. ఐదు వందల మంది, సుమారు ఐదు వందల మంది కార్మికులు బతికేలో తెలీదు. ఫ్యాక్టరీతో మాట్లాడి ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఉద్యోగం, సుమారు కనీసం ఒక వారంలోనైతే, ఒక నెలలోనైతే వారం రోజుల పని, ఒక వారం ఒక నెలలోనైతే పది రోజుల పని, అలాగే చాలీ చాలని జీతాలతో ఈ ఐదు సంవత్సరాలు కూడా కార్మికులు చాలా ఇబ్బంది పడ్డారు. అదే సమయంలో ఫ్యాక్టరీ కూడా ఇబ్బంది పడింది. కార్మికుల్ని పోషించలేక, వారికి జీతాలు ఇవ్వలేక, ఉత్పత్తి లేక వారు ఇబ్బంది పడ్డారు, కార్మికులు ఇబ్బంది పడ్డారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి కంపెనీలన్నింటినీ సర్వనాశనం చేసి అందులో ఒక భాగంగా వ్యవస్థలన్నీ సర్వనాశనం చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి బీర్ ఫ్యాక్టరీని పూర్తిగా భూస్థాపితం చేసే స్థితికి వెళ్ళిపోయాడు. ఒకనొక సమయంలో కార్మికులందరూ ఎదురు తిరిగితే మీరు పని చేయకపోతే ఇంకొకరు బయట నుంచి తీసుకొచ్చి పని చేపిస్తామని బయట నుంచి కూడా తీసుకొచ్చి కంపెనీలో పనిచేసి కార్మికులు బెదిరించిన సంగతి మీ అందరికీ తెలుసు. ఇన్ని దౌర్జన్యాలు చేసి ఫ్యాక్టరీ నుంచి విచ్చలవిడి.